ఎందుకు ఈ నామములో అంత శక్తి ఉంది? వినండి అంత. ఎందుకు ఈ నామములో ఇంత శక్తి ఉన్నదంటే, ఈ నామం అన్ని నామముల కంటే పైనామం. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. ఎవరు యేసుక్రీస్తు ప్రభు? వినండి, యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే ఒక మత నాయకుడు కాదు, మతాన్ని స్థాపించటానికి రాలే. యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే ఆకాశాన్ని, భూమిని, సూర్య చంద్ర నక్షత్రములను తయారు చేసిన సృష్టికర్త అయిన దేవుడు. నువ్వు నమ్ము నమ్మకపో అంతే, చప్పట్లు కొట్టండి అంతే. నీవు విను వినకపో అంతే. ఆ యేసుక్రీస్తు ప్రభు ఎవరు అంటే నిన్ను, నన్ను, మానవాళిని, సర్వ సృష్టిని తయారు చేసిన సృష్టికర్త అయిన దేవుడు. 2000 సంవత్సరాల క్రితం నరవతారిగా ఈ భూమి మీద జన్మించి సర్వ మానవాళి నిమిత్తం కల్వరి శిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి మరణించి పాతి పెట్టబడి మూడవ దినమున లేచి ఆయన మరల రాబోతూ ఉన్నాడు. చేతుల పైకెత్తి చప్పట్లు కొట్టండి అంత గట్టిగా. ఆయన మరలా రాబోతున్నాడు. హల్లెలూయా. అందును బట్టే మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ మా దగ్గర ఉన్నదల్లా యేసు నామం. Gold and silver we don't have. What we have.